అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. పోలీస్ వర్గము అనగా కార్తీక మాసం పూర్తయిన పిమ్మట అందరూ దీపాలు వదులుకునే నాడు ఖచ్చితంగా పాడ్యమి తిథి ఉన్న రోజునే విడిచిపెట్టడం, అమావాస్యాది గడియలను పూర్తయిన పిమ్మట. ఈ సంవత్సరం మనకి ఇది పంచాంగంలో కూడా ఎక్కడా వివరాదులు ఇవ్వలేదు. ఎందుకు కారణం అనగా దీనికి ప్రధానమైనటువంటి కారణం అమావాస్యతో పాటు పాడ్యమి కూడా ఉదయకాలం మాత్రమే ఉంది. మనకి ఎప్పుడు ఇది గుర్తుపెట్టుకోండి, దీనికి సంశయం అవసరము లేదు. పాడ్యమి తిథి ఏనాడు అయితే ఉదయకాలం ప్రాతకాల ప్రదోష సమయానికి ఉన్నదో ఆ సమయంలోనే పోలీస్ వర్గము మరియు దీపములు, దానములు, స్వయంపాకాదులు ఇత్యాదుల సమస్తములు కూడా ఆ సమయంలోనే ఇవ్వమని చెప్పబడి ఉంది. కావున మీరందరూ కూడా ఖచ్చితంగా శుక్రవారము నాడు మాత్రమే పోలీస్ వర్గాన్ని చేసుకొనవలెను. ఇది ఖచ్చితంగా మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. అమావాస్య 20వ తారీఖు, 21వ తేదీ పోలీస్ వర్గము. ఇది మీ అందరికీ అర్థమవుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అదేవిధంగా ఇటువంటి చక్కటి విషయాలు మీ దాకా తేవటానికి ప్రతినిత్యము కూడా సహకరించుతున్న వారి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు ప్రముఖంగా కొత్తగా చూసేవారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. ఇట్లు మీ భరద్వాజ శర్మ. స్వస్తి.